నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. Praise the lord. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. దేవుడు ఈరోజు ప్రత్యేకంగా మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చీకటిని వెలుగుగా మార్చగలిగిన మహిమగల దేవుడు, శక్తిగల దేవుడు. Praise the lord. ఈరోజు మనం ఏ చీకటిలో ఉన్నా, అది రోగమే కావచ్చు, రోగం అనే చీకటి, పాపం అనే చీకటి, సమస్యలనే చీకటి, అప్పులనే చీకటి, బంధకాలనే చీకటి, నిందలు, అవమానములు, అనేకమైనటువంటి చీకట్లు ఉన్న మన జీవితాలను దేవుడు ఆ చీకటి బ్రతుకులను వెలుగుగా మార్చగలుగుతాడు, ఆశీర్వాదకరంగా మార్చగలుగుతాడు, దీవెనకరంగా మార్చగలుగుతాడు. Praise the lord, హల్లెలూయా. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నీ పరిస్థితి అంతా కూడా మార్చబోతున్నాడు. నీ పరిస్థితిని మార్చే మహిమగల దేవుడైనా ఈరోజు నీ కళ్ళ ముందు కనబడుతున్న పరిస్థితుల వైపు చూస్తూ ఎంతగానో కృంగిపోతున్నావేమో, ఎంతగానో నలిగిపోతున్నావేమో, ఎంతగానో దుఃఖిస్తున్నావేమో, ఎంతగానో కుమిలిపోతున్నావేమో. అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ పరిస్థితిని మార్చగలిగే దేవుడు, శక్తిగల దేవుడు ప్రభు అయిన యేసయ్య. Praise the lord, హల్లెలూయా. భక్తుడైన దావీదు అంటున్నాడు కదా, నా దీపమును వెలిగించువాడవు నీవే. ఈరోజు నీ కుటుంబంలో ఏ చీకటిలో ఉన్నా ఆ చీకటి జీవితాన్ని మార్చబోతున్నాడు, మిమ్మల్ని వెలిగించబోతున్నాడు, మీ వ్యాపారం వెలిగించబోతున్నాడు, మీ ఉద్యోగంలో వెలుగునివ్వబోతున్నాడు, మీ సంఘములో వెలుగునివ్వబోతున్నాడు, మీ వ్యాపారంలో వెలుగునివ్వబోతున్నాడు. ప్రతి విషయంలో కూడా ఈ రోజున ఏ చీకటిలో ఉన్నావో ఆ చీకటి జీవితాన్ని మార్చి మహిమకరంగా మార్చబోతున్నాడు. చీకటిని వెలుగుగా మార్చగలిగే శక్తిగల దేవుడు ప్రభు అయిన యేసయ్య. Praise the lord, హల్లెలూయా. దేవుని వాక్యం ద్వారా మీ జీవితాలు మార్చబడబోతున్నాయి. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మన చీకటి జీవితాలను వెలుగుగా మార్చబోతున్నాడు. Praise the lord, హల్లెలూయా. దేవుని వాక్యం వింటున్నప్పుడు వాక్యము ద్వారా మన చీకటి జీవితాలను వెలుగుగా మార్చబోతున్నాడు. ఈ రోజున దేవుడు నిన్ను అద్భుతంగా నీ పరిస్థితిని చూసి మార్చబోతున్నాడు. Praise the lord, హల్లెలూయా. భక్తుడైన దావీదు మాట్లాడుచుండు కదా, నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఈరోజు నువ్వు ఏ చీకటిలో ఉన్నావో, ఏ రోగములో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ రోగములో, ఏ అప్పులో, ఎటువంటి కష్టములో, క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నావో, ఈరోజు ఆ చీకటిలో ఉన్న మీ జీవితాలను దేవుని వెలుగులోనికి మార్చబోతున్నాడు. ఆయన వెలుగులో శాంతి ఉన్నది, దేవుని వెలుగులో నెమ్మది ఉన్నది, దేవుని వెలుగులో ఆదరణ ఉన్నది, దేవుని వెలుగులో రక్షణ ఉన్నది, దేవుని వెలుగులో సమాధానం ఉంది. దేవుని వెలుగులో మన జీవితాలు సమా నెమ్మదిగా దీవెనకరంగా మార్చబడతాయి. మన దేవుడు ఎవరంటే నిన్న నేడు ఒక్కడే రీతిగా ఉన్న దేవుడు, మార్పు లేనివాడు, మారిని వాడైనా నీ పరిస్థితిని మార్చగలిగే దేవుడు. నీకున్న పరిస్థితిని బట్టి నువ్వు మారిపోతావేమో, కానీ దేవుడు నీ పరిస్థితులను మార్చి దేవుని యొక్క మహిమను నీకు చూపిస్తాడు.
ఆయన ఎన్నడూ కూడా మారని దేవుడని బైబిల్ చెప్తుంది. Praise the lord, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నిన్ను అద్భుతంగా దీవించబోతున్నాడు. నీ చీకటి జీవితాన్ని, నువ్వు ఏ పాపములో ఉన్నా, ఏ శాపములో ఉన్నా, ఏ రోగములో ఉన్నా, నీ జీవితాన్ని మార్చబోతున్న శక్తిగల దేవుడు నూతనమైన కార్యాలు జరిగించబోతున్నాడు, అద్భుతమైన కార్యములు జరిగించబోతున్నాడు, ఆశీర్వాదకరంగా ఉంచబోతున్నాడు, స్వస్థపరచబోతున్నాడు, విడుదల చేయబోతున్నాడు. ఏ చీకటిలో ఉన్నా, అది రోగమైన చీకటే కావచ్చు, అప్పులనే చీకటే కావచ్చు, బంధకాలనే చీకటి కావచ్చు, పాపమనే చీకటి కావచ్చు, నువ్వు ఏ చీకటిలో ఉన్నా నీ బ్రతుకును వెలుగుగా మార్చగలిగే శక్తిగల దేవుని వాక్యమని బైబిల్ చెప్తుంది. Praise the lord, హల్లెలూయా. విశ్వాసం ఉంచండి, వెలిగించబడతారు. ప్రార్థించండి, వెలిగించబడతారు. దేవుని వాక్యం వినండి, వెలిగించబడతారు. మన జీవితాలను వెలిగించేవాడు, మన బ్రతుకుల్ని వెలిగించేవాడు, మన కుటుంబాలను వెలిగించేవాడు, సంఘాలను వెలిగించేవాడు, వ్యాపారములు వెలిగించేవాడు, ఉద్యోగములు వెలిగించేవాడు, నీ స్థితిగతులను మార్చగలిగే, నీ పరిస్థితిని మార్చగలిగే శక్తిగల దేవుడు ప్రభువైన యేసయ్య. Praise the lord, హల్లెలూయా. వాక్యము నీ పరిస్థితిని మారుస్తుంది, ప్రార్థన నీ పరిస్థితిని మార్చివేస్తుంది. దేవుని సన్నిధిలో కనుక నీ హృదయాన్ని ప్రభువుకు అప్పగిస్తే, దేవుని సన్నిధిలో నీ పాపమును ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని సహాయం కనుక తీసుకుంటే నీ పరిస్థితులను కూడా మార్చివేస్తాడు. దేవుడు నీకు మంచి రోజులు ఇవ్వబోతున్నాడు, మంచి స్థితిని ఇవ్వబోతున్నాడు. మహిమకరమైన రోజులు నీ కుటుంబంలో జరగబోతున్నాయి, మహిమకరమైన రోజులు నీ సంఘంలో జరగబోతున్నాయి. నీ పరిస్థితిని మార్చగలిగే శక్తిగల దేవుడు, ప్రేమగల దేవుడు ప్రభు అని యేసయ్య. భక్తుని మాట్లాడుతుండు కదా, నా దీపం వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. Praise the lord. విశ్వాసంతో నీవు కూడా ఈ విధమైన మాటలు మాట్లాడితే దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతం చేస్తాడు. మా మన స్థితిగతులను మార్చలేనటువంటి ఆయన బలహీనుడు కాడు. నీ స్థితిగతులను మార్చగలుగుతాడు. ఈరోజు నీ కళ్ళ ముందు కనబడుతున్న పరిస్థితులు అవి అప్పులే కావచ్చు, అనారోగ్యమే కావచ్చు, కుటుంబ సమస్యలే కావచ్చు, సంఘ సమస్యలే కావచ్చు, అరే ఈరోజు నిరుద్యోగ సమస్య కావచ్చు, వ్యాపార సమస్యలే కావచ్చు, నువ్వు ఏ ఇబ్బందుల్లో ఉన్నా ఆ పరిస్థితులన్నీ కూడా మార్చగలిగే శక్తిగల దేవుడు మన ప్రభు అయిన యేసయ్య. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ పరిస్థితిని మార్చబోతున్నాడు. Praise the Lord, hallelujah. Praise the Lord. యెషయా గ్రంథంలో చూస్తే, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనం చూద్దాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదవ వాక్యం చదువుకుందాం. మునుపుటి వాటిని జ్ఞాపకము చేసుకొనకండి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకండి, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. Praise the lord, హల్లెలూయా. ఇదిగో మునుపుటి వాటిని జ్ఞాపకం చేసుకొనకండి. మీకు అనేక ఇబ్బందులు ఎదురైనవి గత కాలములో, అనేక పరిస్థితులు ఎదురైన నష్టపోయారు, వ్యాపారం నష్టం కలిగింది, ఉద్యోగం లేకుండా నిరుద్యోగ సమస్య ఉన్నారు, గర్భఫలం లేకుండా ఉన్నారు, సంఘం అభివృద్ధి లేదు, స్థలం లేదు, ఇల్లు లేదు, ఇలాగ అనేక రీతులుగా ఆలోచిస్తూ బాధపడుతున్నావేమో. అయితే దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నీ పరిస్థితిని మార్చగలిగి, నీ పరిస్థితిని మార్చగలిగి దేవుని మహిమను చూపించగలిగే శక్తి గల దేవుడు ఆయన. ఆయనలో విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని పైన నమ్మకం ఉంచినప్పుడు నీ పరిస్థితిని అంతా కూడా మార్చగలుగుతాడు. నీ పరిస్థితిని మార్చలేని దేవుడు కాడు. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. Praise the lord, హల్లెలూయా. దేవుడు మరణమును తప్పించగలుగుతాడు, మరణముల నుండి జీవములో ప్రవేశింప చేయగలుగుతాడు, పాపములో ఉన్నవారిని పరిశుద్ధంగా ఉండేటట్టుగా చేయగలుగుతాడు, రోగములో ఉన్న వారిని ఆరోగ్యకరంగా మార్చగలుగుతాడు, అప్పులో ఉన్న వారిని అప్పు లేని వారుగా చేయగలుగుతాడు. ఈ రోజున నీ పరిస్థితుల వైపు నువ్వు చూస్తున్నప్పుడు నువ్వు ఎంతగానో కృంగిపోతావు. అయితే దేవుని వైపు చూస్తే నీ పరిస్థితులన్నీ కూడా మార్చివేస్తాడు యేసయ్య. Praise the lord, హల్లెలూయా. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోనకండి. పూర్వకాలం అంటే ఇంతకు ముందు మీకు జరిగిన నష్టాలను బట్టి, మీకు వచ్చినటువంటి నిందలను బట్టి, మీకు కలిగిన అవమానాలను బట్టి, మీకు ఎదురవుతున్న బట్టి, ఆ ఇబ్బందులు పరిస్థితులను బట్టి జ్ఞాపకం చేసుకొని పదే పదే తరచుగా జ్ఞాపకం చేసుకొని మీరు కృంగిపోతున్నారేమో. అయితే దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. పూర్వకాలపు సంగతులను జ్ఞాపకం చేసుకొనకండి. ఇదిగో నేను ఒక నూతన క్రియను చేస్తున్నాను. Praise the lord, హల్లెలూయా. దేవుడు మీ కుటుంబంలో అద్భుతం చేయబోతున్నాడు, నూతనమైన కార్యాలు జరిగించబోతున్నాడు, ఆర్థికంగా దీవించబోతున్నాడు, ఆరోగ్యపరంగా దీవించబోతున్నాడు, సంఘములో అనేక ప్రజలు దీవించబోతున్నాడు, మీ వ్యాపారాలు దీవించబోతున్నాడు, ఉద్యోగములు దీవించబోతున్నాడు. ఈరోజు నీ పరిస్థితిలో దేవుని ఆశీర్వాదం ఉండబోతుంది. నీ పరిస్థితిని మార్చి దీవెనకరంగా మార్చగలుగుతున్న శక్తిగల దేవుడైన మునుపుడు వారిని తలంచుకొనకండి, జ్ఞాపకం చేసుకొనకండి. ఇదిగో నేను ఈరోజు ఒక నూతనమైన క్రియను ప్రారంభించబోతున్నానని యేసయ్య నీతో మాట్లాడుచున్నాడు. Praise the lord, హల్లెలూయా. నూతనమైన కార్యాలు మీ గృహంలో జరగబోతున్నాయి, నూతనమైన కార్యాలు మీ సంఘములో జరగబోతున్నాయి, నూతనమైన కార్యాలు మీ వ్యాపారంలో జరగబోతున్నాయి, నూతనమైన కార్యాలు. ఈ రోజున కిడ్నీలు పాడైపోయినాయా, లివర్ పాడైపోయిందా, గుండె పాడైపోయిందా, కాళ్ళు చేతులు పడిపోయినాయా, బీపీ షుగర్తో బాధపడుతున్నారా, బ్రెయిన్లో ట్యూమర్స్తో ఉన్నారా, చర్మ వ్యాధులతో ఉన్నారా, ఏ రోగమైనా ఏ జబ్బైనా నీ రోగమును నీ పరిస్థితిని మార్చి మహిమకరంగా ఉండగలిగే ఆ కృప నీకు ఇవ్వగలుగుతాడు. మన పరిస్థితులను మార్చగలిగే శక్తి గల దేవుడు, జీవము గల దేవుడు ప్రభు అయిన యేసయ్య. నీ కొరకు రక్తం కార్చిన దేవుడు, నీ కొరకు ప్రాణమిచ్చిన దేవుడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు నీ పరిస్థితులను మార్చగలుగుతాడు. Praise the lord, హల్లెలూయా. ఈరోజు కిడ్నీలు పాడైపోయినాయా, ఆరోగ్యకరంగా మార్చగలుగుతాడు. కొత్త కిడ్నీలు పెట్టగలుగుతాడు, కొత్త లివర్ పెట్టగలుగుతాడు, కొత్త మూత్రపిండాలు, కొత్త అవయవాలన్నీ కూడా దేవుడు సృష్టించగలుగుతాడు. ఆయనకు అసాధ్యమైన ఏది కూడా లేదు. సమస్తం కూడా సాధ్యం చేయగలిగిన సర్వశక్తి గల దేవుడు, నీ పరిస్థితిని మార్చబోతున్న దేవుడు. Praise the lord, హల్లెలూయా.
పూర్వకాలపు సంగతులను తలంచుకొనకండి, ఇదిగో నేను నూతన క్రియ చేయుచున్నాను, అది ఇప్పుడే మొలచును, మీరు ఆలోచించండి. నేను అరణ్యములో త్రోవగలగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. Praise the lord, హల్లెలూయా. దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నీ పరిస్థితిని మార్చబోతున్నాడు, నీ స్థితిగతులు మార్చబోతున్నాడు, నీ అనారోగ్య పరిస్థితిని మార్చబోతున్నాడు, నీ అప్పుల సమస్యను మార్చబోతున్నాడు, నీకున్నటువంటి అనేకమైన సమస్యలు మార్చబోతున్నాడు, నీ సమస్యల్లో సమాధానం ఇవ్వబోతున్నాడు, నీకున్న పరిస్థితులను మార్చి దేవుని మహిమను మీకు అనుగ్రహించబోతున్నాడు. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున నీ శరీరంలో పాడైపోయిన అవయవాలను కొత్త అవయవాలుగా మార్చగలిగిన శక్తిగల దేవుడైన హల్లెలూయా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీవు గనుక నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావని మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈ రోజున యేసయ్యను నమ్మండి, నిజమైన దేవుడిని నమ్మండి. దేవుడు అద్భుతాలు చేసేవాడు, పాపాలు క్షమించేవాడు, శాపములు తొలగించేవాడు, శాపమును ఆశీర్వాదకరంగా మార్చగలిగే శక్తిగల దేవుడు. Praise the lord. అనారోగ్యమును ఆరోగ్యకరంగా మార్చగలిగే శక్తిగల దేవుడు, అప్పులో ఉన్న వారిని అప్పు లేకుండా అప్పు ఇచ్చేవాడుగా చేసేటువంటి శక్తిగల దేవుడు నీ పరిస్థితులను మార్చగలిగి నీ కుటుంబంలో దేవుని సమాధానము, దేవుని నెమ్మదినిచ్చే దేవుడిగా ఉంటున్నాడు. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ శ్రమలో ఉన్నా నీ శ్రమలో దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు. నీ పరిస్థితులను మార్చబోతున్నాడు, నీ స్థితిగతులు మార్చబోతున్నాడు. యేసయ్య వైపు చూసినప్పుడు, దేవుని వాక్యం వైపు చూసినప్పుడు, దేవుని వాక్యం విన్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు, విశ్వాసంతో ఉన్నప్పుడు నీ పరిస్థితులను కూడా మార్చుతాడు దేవుడు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇదిగో మీరు ఇప్పుడే ఆలోచించండి, అది ప్రారంభించబడుతుంది. Praise the lord. నేను అరణ్యంలో త్రోవ కలగజేసేవాడిని, ఎడారిలో నదులు పారజేసేవాడిని. Praise the lord, హల్లెలూయా. నీ ఈ రోజున నీ పరిస్థితులన్నీ కూడా మార్చబోతున్న దేవుడు అండి. ప్రవచనాత్మకంగా నేను మీతో మాట్లాడుచున్నాను. దేవుడు నీ పరిస్థితులు మార్చబోతున్నాడు, నీ స్థితిగతులు మార్చబోతున్నాడు, నీ కుటుంబంలో ఉన్న పరిస్థితులను కూడా మారబోతున్నాయి, మారబోతున్నాయి. హల్లెలూయా. నీ సంఘ సరిహద్దులు విశాలపరచబడబోతున్నాయి, నీ వ్యాపారం దీవించబడబోతుంది, నీ ఉద్యోగం దీవించబడుతుంది, గర్భఫలాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు, అద్భుతాలు జరిగించబోతున్నాడు. పాడైపోయిన మీ అవయవములు, కిడ్నీలు పాడైపోయినాయా, లివర్ పాడైపోయిందా, గుండె పాడైపోయిందా, ఈ రోజున అనేకమైన వ్యాధులతో ఉన్నారా? దేవుడు మీ పరిస్థితులను మార్చబోతున్నాడు, ఆయన ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. Praise the Lord, hallelujah. Praise the Lord, hallelujah. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఏడవ వచనం చూస్తే, నా మహిమ నిమిత్తము నేను సృజించినాను అంటున్నాడు దేవుడు. ఈ రోజున దేవుని మహిమ కొరకు మనం సృష్టించబడ్డాం. దేవుని మహిమ కొరకు, దేవుని ఘనత కొరకు, దేవుని ఉన్నతమైనటువంటి దీవెనలు పొందుకోవడానికి దేవుడు మనల్ని ఎన్నిక చేసుకున్నాడు. మనం పనికిరాని వారము కాదు, మనము ఉపయోగం లేని వారము కాదు. దేవుడు ఒక ఉద్దేశంతో సృష్టించాడు, దేవుని ఒక ఉద్దేశం నీ పైన ఉన్నది, దేవుని సంకల్పం నీ పైన ఉన్నది, దేవుని యొక్క ప్రణాళిక నీ పైన ఉన్నది. దేవుడు నీకు మంచి రోజులు ఇవ్వబోతున్నాడు, మంచి స్థితిని ఇవ్వబోతున్నాడు, ఉన్నతంగా దీవించబోతున్నాడు, నీ కుటుంబాన్ని గొప్ప చేయబోతున్నాడు, నీ సంఘంలో గొప్ప ఉద్యమం తీసుకురాబోతున్నాడు. నీ వ్యాపారం, ఉద్యోగంలో ఈరోజు నిరుద్యోగ సమస్య బాధపడుతున్నావా? అప్పులు చేసి ఈరోజు అప్పులు బట్టి ఆత్మహత్య చేసుకొని ప్రేరేపించబడుతున్నావా? దేవుడు నీ పరిస్థితులను మార్చబోతున్నాడు, నీ స్థితిగతులు మార్చబోతున్నాడు, దేవుడు నీ కుటుంబంలో అద్భుతాలు జరిగించబోతున్నాడు. Praise the Lord, hallelujah. దేవుని మహిమ కొరకు మనము సృష్టించబడ్డాం, దేవుని మహిమ కొరకు నియమించబడ్డాం, దేవుని మహిమ కొరకు ఏర్పాటు చేయబడ్డాం. మన పక్షాన దేవుడు ఉండి శత్రువులతో పోరాడతాడు. మన పక్షమున దేవుడు ఉండి శత్రువులతో యుద్ధం చేస్తాడు. మన పక్షమున దేవుడు ఉండి మనకు విజయాన్ని దయచేస్తాడు. కాబట్టి నీ పరిస్థితులను దేవుడు మార్చబోతున్నాడు. అపజయములో ఉన్నావా? ఈరోజున ఓడిపోయే పరిస్థితిలో ఉన్నావా? నీ ఓటమును విజయకరంగా మార్చగలుగుతున్నాడు. నీ ఓటమును విజయముగా మార్చబోయే దేవుడైనా, నిన్ను విజయోత్సవంలో ఊరేగించబోతున్న శక్తి గల దేవుడు. ఎక్కడైతే తలదించుకున్నావో, ఎక్కడైతే నిందలు ఎదుర్కొన్నావో, ఎక్కడైతే అవమానాలు ఎదుర్కొన్నావో అదే స్థలములో నీ తలను పైకెత్తబోతున్నాడు. నీ జీవితాన్ని దేవుడు అద్భుతంగా మార్చబోతున్నాడు, మహిమకరంగా మార్చబోతున్నాడు, ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. మనము నమ్మిన దేవుడు మన పరిస్థితులను మార్చగలిగే శక్తి గల జీవము గల దేవుడు ప్రభు అయిన యేసయ్య. Praise the Lord, hallelujah, praise the Lord. దేవుని అద్భుతమైన కార్యాలు మనం చూడబోతున్నామండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ కళ్ళ ముందు కనబడుతున్న ఆ పరిస్థితి వైపు చూస్తున్నప్పుడు మనం ఎంతగానో భయపడతాం. అయితే మన పరిస్థితులు మార్చగలిగే యేసయ్య వైపు చూసినప్పుడు, దేవుని వైపు చూసినప్పుడు, యేసు క్రీస్తు వైపు చూసినప్పుడు మన పరిస్థితులన్నీ కూడా మారిపోతాయండి. దేవుడు మనకి మంచి స్థితిని ఇవ్వబోతున్నాడు, మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాడు, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. మన కుటుంబంలో దేవుడు సమాధానం ఇవ్వబోతున్నాడు, నెమ్మది ఇవ్వబోతున్నాడు. దేవుడు మన కుటుంబంలో ఉన్నతమైన కార్యాలు జరిగించబోతున్నాడు. ఈరోజు నీ కళ్ళ ముందు కనబడుతున్న ఆ ఆర్థిక పరమైన పరిస్థితులే కావచ్చు, అనారోగ్య పరిస్థితులే కావచ్చు, కుటుంబ సమస్యలే కావచ్చు, కోర్టు సమస్యలే కావచ్చు, ఈరోజు ఏ సమస్య అయితే నీ కళ్ళ ముందు కనబడుతుందో ఆ సమస్యలన్నీ కూడా దేవుడు మార్చబోతున్నాడు. సమాధానం నీకు ఇవ్వబోతున్నాడు దేవుడు. దేవుని యొక్క సమాధానం మీ గృహంలోకి రాబోతుంది. దేవుని సమాధానం మీ గృహంలో రాబోతుంది. దేవుని అద్భుతమైన కార్యాలు జరిగించబోతున్నాడు. నీ పరిస్థితులు మార్చబోతున్నాడు, నీ స్థితిగతులు మార్చబోతున్నాడు, నీ హృదయాన్ని మార్చబోతున్నాడు, నీ ఆలోచనలు మార్చబోతున్నాడు. దేవుని వాక్యం నీ హృదయాన్ని మార్చివేస్తుంది, ప్రార్థన నీ జీవితాన్ని మార్చివేస్తుంది. దేవునిలో సన్నిధిలో కనుక నువ్వు గడిపితే నీ పరిస్థితులన్నీ మార్చబడతాయి. Praise the Lord, hallelujah, praise the Lord. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందామండి. ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో, నా పరిస్థితులు మారిపోవేమో, నా పరిస్థితులు ఎలాగ ఉంటాయేమో, నా పరిస్థితులు మారవా, నా పరిస్థితులు మారవా, నా స్థితిగతులు మారవా అని బాధపడుచున్నావేమో. నువ్వు గనుక యేసయ్యలో విశ్వాసం ఉంచితే, ఆయన వాక్యాన్ని నమ్మితే, యేసయ్యలో విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తే, దేవుని వైపు కనిపెట్టినప్పుడు, దేవుని వైపు చూస్తున్నప్పుడు ఆయన నీ పరిస్థితులు మార్చివేస్తాడు. హల్లెలూయా. ఈ రోజున ఆయన వెలుగు నీ కుటుంబంలో రావాలంటే నీ హృదయంలో దేవునికి అవకాశం ఇవ్వాలి. యేసు ప్రభులో విశ్వాసం ఉంచితే ఆయన నీ చీకటి జీవితాన్ని వెలుగుగా మార్చగలుగుతాడు. అద్భుతం ప్రతిరోజు కూడా నీ గృహములో అద్భుతాలు చూస్తావు, నీ సంఘములో అద్భుతాలు చూస్తావు. దేవుని సూచక క్రియలు, అద్భుతమైన కార్యాలు నిన్ను వెంబడిస్తాయి. Praise the lord. హల్లెలూయా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో చాలా అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడు సంఘానికి రాస్తూ అపోస్తలుడైన పౌలు గారు. ఈ రోజున కరుడు కట్టిన ఉగ్రవాదిగా ఉన్నటువంటి అపోస్తలుడైన పౌలు ఒక మతాన్ని, మతం కొరకు అనేకులను చంపిన చంపబోతున్నటువంటి వ్యక్తి, మతం కొరకు అనేకుల్ని హింసించిన వ్యక్తి, ఈ అపోస్తలుడైన పౌలుని దేవుడు అద్భుతంగా మార్చాడండి. తన హృదయాన్ని మార్చాడు, తన జీవితాన్ని మార్చాడు, తనకి విలువను తీసుకొచ్చాడు. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు, అన్ని మార్చగలుగుతాడు. Praise the Lord. Every Everything will be changed. Everything will be changed. ప్రతిది కూడా మార్చబడుతుంది. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదని దేవుడు మాట్లాడుచున్నాడు. Praise the Lord. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం చూస్తే, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న యెడల వారు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవి ఆరంభమాయెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసయ్యలో గనక మనం విశ్వాసం ఉంచితే, యేసయ్య వాక్యాన్ని గనక నమ్మితే, యేసు ప్రభువులో ప్రార్థన చేస్తే, దేవుని మన దేవునిని మన హృదయంలో చేర్చుకుంటే మన హృదయాలు మార్చబడతాయి, మన ఆలోచనలు మార్చబడతాయి, మన శరీరంలో మార్పు జరిగింది, మన తలంపుల్లో మార్పు జరిగింది, మన జీవితాలు దేవునికి మహిమకరంగా మార్చబడతాయి. చనిపోయిన లాజరుని దేవుడు బ్రతికించాడు. లాజరు చనిపోయి సమాధిలో ఉంటే ఆయన మరణ మరణపు యొక్క వాసన కలిగి కుళ్ళిపోయి ఎంతగానో వాసన కొడితే యేసు ప్రభు సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు మరియమ్మతో మార్తతో మాట్లాడతాడు, అమ్మా మీరు కనుక నమ్మితే నా మహిమను మీరు చూస్తారని ప్రభు చెప్పాడు. నిజమే ప్రియులారా, చనిపోయినటువంటి లాజరును నాలుగు రోజులుగా సమాధిలో ఉన్న లాజర్ని దేవుడు బ్రతికించాడు. Praise the Lord. Hallelujah. Praise the Lord. మృతులను సజీవులుగా చేయగలిగిన శక్తి గల దేవుడు, మన స్థితిగతులు మార్చగలిగిన జీవము గల దేవుడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా నీ పరిస్థితులను దేవుడు మార్చబోతున్నాడు. నీ పరిస్థితులన్నీ కూడా మారబోతున్నాయి. Praise the Lord. Hallelujah, hallelujah. ఈరోజు నీ కళ్ళ ముందు కనబడుతున్న అనేకమైన పరిస్థితులు, అనేకమైనటువంటి అవమానములు, అనేకమైన నిందలు, అప్పులు, ఈ ఆర్థిక సమస్యలు, అనేకమైన రోగాలు, అవన్నీ కూడా నిన్ను ఎంతగానో కృంగదీస్తూ నీ హృదయాన్ని బలహీనపరుస్తూ నీ శరీరంలో నెమ్మది లేకుండా, ఆరోగ్యం లేకుండా నేను ఎంతగానో కృంగదీస్తున్నా అటువంటి పరిస్థితుల్లో ఒకవేళ నువ్వు ఉంటే ఈరోజు ప్రభువుని వేడుకోనండి. ప్రభువా, నా దీపమును వెలిగించయ్యా, నా చీకటిను వెలుగుగా మార్చని మనం గనుక ప్రార్థన చేస్తే, మనం గనుక దేవుని అడిగితే మన చీకటి జీవితాన్ని, మన రోగమును, మన అప్పులను, మన సమస్యలను దేవుడు తొలగించి మహిమకరమైన జీవితాన్ని మనకి ఇవ్వగలుగుతాడు. భక్తుడైన దావీదు ప్రార్థన చేశాడు, ప్రభువా నా దీపము వెలిగించేవాడు నీవే నాయనా, నా చీకటిని వెలుగుగా మార్చగలిగే దేవుడు నీవే అని విశ్వాసంతో ఒప్పుకున్నాడు, ప్రార్థన చేశాడు. ఈరోజు నువ్వు కూడా ప్రభువా నాయన నా జీవితాన్ని మార్చయ్యా, నా హృదయాన్ని మార్చయ్యా, నా పరిస్థితులు మార్చయ్యా, నాయన నా అనారోగ్యం మార్చయ్యా, నా అప్పులు తొలగించండి. ఇలాగా మీరు మీ పరిస్థితులను దేవుని వైపు, దేవుని సన్నిధిలో గనుక పెట్టి ప్రార్థన చేస్తే మీ పరిస్థితులన్నీ మారిపోతాయి. ఆమేన్. మీ పరిస్థితులన్నీ మారిపోతాయండి. దేవుని వాక్యము మీ పరిస్థితులు మార్చివేస్తుంది. దేవుడు మీ పరిస్థితులు మార్చివేస్తాడు. దేవుడు మీ స్థితిగతులు మార్చివేస్తాడు. మీ పరిస్థితులు ఏమున్నా, ఎటువంటి పరిస్థితులు ఉన్నా, ఏ పరిస్థితి ఏమైనప్పుడు కూడా ఆ పరిస్థితులు నడవలేకపోతున్నావేమో, ఆ పరిస్థితులను బట్టి, ఆ స్థితిగతులను బట్టి కృంగిపోతున్నావేమో, అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ పరిస్థితులను మార్చగలిగే శక్తి గల దేవుడు యేసయ్య. విశ్వాసం ఉంచండి, నీ పరిస్థితులు మారిపోతాయి. ప్రార్థించండి, నీ పరిస్థితులు మారిపోతాయి. దేవుని వాక్యమేనండి, నీ పరిస్థితులు మారిపోతాయి. మీ పాపాలు ఒప్పుకొనండి, మీ పరిస్థితులు మారిపోతాయి. దేవుని సాయం తీసుకునండి, మీ పరిస్థితులు మారిపోతాయి. దేవుని పైన ఆధారపడండి, మీ పరిస్థితులన్నీ మారిపోతాయి. మీ పరిస్థితులు మార్చగలిగే ఒకే ఒక్క దేవుడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు, పరిశుద్ధుడు, మహాదేవుడు, జీవము గల దేవుడు. ఆ దేవునిలో విశ్వాసం ఉంచండి, నీ పరిస్థితులన్నీ మారిపోతాయి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పిల్లల గురించి బాధపడుతున్నారా? భర్త గురించి బాధపడుతున్నావా? భార్య గురించి బాధపడుతున్నావా? సంఘంలో జరుగుతున్న పరిస్థితిని బట్టి బాధపడుతున్నావా? ఈ రోజున ఉద్యోగంలో జరుగుతున్న పరిస్థితిని బట్టి బాధపడుతున్నావా? నిరుద్యోగ సమస్యను బట్టి, గర్భఫలం లేకుండా, ఇల్లు లేకుండా, స్థలం లేకుండా, సంఘం అభివృద్ధి కాకుండా, మందిరాల నిర్మాణం లేకుండా, ఈరోజు అనేకమైన పరిస్థితులు వ్యతిరేకతలో ఒకవేళ నడిస్తే దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. నీ పరిస్థితులన్నీ మారిపోవాలంటే నీవు నీ హృదయాన్ని, నీ జీవితాన్ని ప్రభు చేతిలో పెట్టండి. ప్రభు పైన ఆనుకోనండి. ప్రభు నీ పరిస్థితులన్నీ కూడా మార్చివేస్తాడు. క్రైస్తలాడు. మీరు దేవుని సన్నిధిలో ప్రార్థించండి. ప్రభువా, నా పరిస్థితులన్నీ మార్చయ్యా, నా పరిస్థితులన్నీ మార్చయ్యా, నా స్థితిగతులన్నీ మార్చయ్యా, నా దీపమును వెలిగించయ్యా, నా కుటుంబమును వెలిగించయ్యా, నా సంఘాన్ని వెలిగించయ్యా, నా వ్యాపారమును వెలిగించయ్యా, నా ఉద్యోగమును వెలిగించయ్యా, నా బిడ్డలను వెలిగించయ్యా. నేను వెలుగుతూ ఉండాలి, అనేకులు వెలిగించేవారుగా ఉండాలని ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. Praise the lord. ఆది కాండములో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆది కాండము ఒకటవ అధ్యాయము మొదటి వచనం, ఆది అందు దేవుడు భూమి ఆకాశము సృజించును, భూమి నిరాకారముగాను శూన్యముగా ఉండును, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండును, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండును. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూసును. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచును. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రినియు పేరు పెట్టును. అస్తమయమున ఉదయమున కలగగా ఒక రోజు ఆయను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచును. Praise the Lord. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచాడు. ఈరోజు నిన్ను బాధిస్తున్న శ్రమ, నిన్ను వేధిస్తున్న శ్రమ, నిన్ను కృంగదీస్తున్న పరిస్థితులు అవన్నీ కూడా దేవుడు వేరు చేయబోతున్నాడు. Praise the Lord. రోగమును వేరు చేయబోతున్నాడు, సమస్యలు వేరు చేయబోతున్నాడు, అప్పులు వేరు చేయబోతున్నాడు. ఆయన మీ చీకటి జీవితాన్ని వెలుగుగా మార్చబోతున్నాడు. హల్లెలూయా. చీకటిని వెలుగును ఎలాగైతే వేరు చేశాడో నీ పరిస్థితులన్నీ కూడా దేవుడు వేరు చేయబోతున్నాడు. Praise the Lord. హల్లెలూయా. కలవరపడకండి, అధైర్యపడకండి, ప్రభు మీకు సాయం చేయబోతున్నాడు. దేవుని వాక్యము మిమ్మల్ని వెలిగించబోతుంది. దేవుని వాక్యము మీ చీకటి జీవితాన్ని మార్చబోతుంది. దేవుని వాక్యము మీ చీకటిని వెలుగుగా మార్చబోతుంది. Praise the Lord. దేవుడు వెలుగై ఉన్నాడు. Praise the Lord. నేను లోకమునకు వెలుగని యేసయ్య మాట్లాడుతున్నాడు. యేసయ్య దగ్గరకు వస్తే మన జీవితాలు మార్చబడతాయి. యేసయ్యను నమ్ముకుంటే మన కుటుంబాలు వెలిగించబడతాయి. యేసయ్యల విశ్వాసం ఉంచితే నిత్య నరకానికి వెళ్లకుండా పరలోకానికి చేరుకోగలుగుతాం. యేసయ్యల విశ్వాసం ఉంచితే మన పాపమనే చీకటిలో నుంచి దేవుని వెలుగులోనికి మనం వెళ్ళగలుగుతాం. మన పాపాలు క్షమించే అధికారము యేసయ్యకు ఉన్నది. మన చీకటి జీవితాన్ని, మన పాప జీవితాన్ని, మన రోత జీవితాన్ని, మన చెడు జీవితాన్ని మార్చగలిగి మహిమలో ఉంచే దేవుడు, వెలుగుగా ఉన్న దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు యేసయ్య. ఈరోజు నీ జీవితంలో దేవుని కార్యాలు చూడాలనుకుంటే ప్రార్థించండి. ప్రభువా, నా చీకటిని నాయన, నన్ను వెలుగు, నాకు నాలో ఉన్నటువంటి ఆ చీకటిను వేరుపరిచి నీ వెలుగు నీవు ప్రభు అని ప్రార్థన చేయండి. దేవుని వాక్యము మిమ్మల్ని వెలిగిస్తుంది, ప్రార్థన మిమ్మల్ని వెలిగిస్తుంది, దేవుని అభిషేకం మిమ్మల్ని వెలిగిస్తుంది, దేవుని వాక్యం మిమ్మల్ని వెలిగిస్తుంది. దేవుని సన్నిధిలో దేవునికి మీ జీవితాలు అప్పగించండి. మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. మన పరిస్థితులు మార్చగలిగే శక్తి గల దేవుడు. పరిస్థితుల వైపు చూడకుండా పరిస్థితులు మార్చే దేవుని వైపు చూడండి, అన్నీ మారిపోతాయి, అన్నీ చేంజ్ అయిపోతాయి. నూతనమైన కార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. దేవుడు మీకు మంచి రోజులు ఇవ్వబోతున్నాడు. దేవుని కార్యాలు మీ గృహములో జరిగించి దేవుడు అద్భుతం చేయను గాక. మీ పరిస్థితులన్నీ దేవుడు మార్చును గాక. దేవునికి మహిమకరంగా, అనేకులకు దీవెనకరంగా మిమ్మలను దేవుడు ఆశీర్వదించును గాక. Praise the Lord. Hallelujah, hallelujah. భక్తుడైన దావీదు ప్రార్థన చేశాడు, నా దీపమును వెలిగించువాడవు నీవే, నా చీకటిని వెలుగుగా మార్చే దేవుడు నీవని దేవునికి ప్రార్థన చేశాడు. ప్రార్థించండి, మీ చీకటి జీవితాలు వెలిగించబడతాయి. మీ చీకటి దూరమైపోయింది. దేవుని ప్రేమ, దేవుని కనికరము, దేవుని జాలి, దేవుని దయ మీరు అనుభవించగలుగుతారు. ఈరోజు నువ్వు కృంగిపోయి ఉన్నావా? నీ హృదయంలో వేదనతో ఉన్నావా? దేవునికి అప్పగించండి. ప్రభు వైపు చూడండి. ప్రభు వైపు మీ చేతులు చాపండి. దేవుని వాక్యం పైన విశ్వాసం ఉంచండి. దేవుని సన్నిధిలో మిమ్మల్ని మీరు తగ్గించుకొని మీ పాపస్థితిని ప్రభు దగ్గర ఒప్పుకోనండి. మీ పరిస్థితులన్నీ కూడా దేవుడు మార్చివేస్తాడు. దేవుడు అద్భుతాలు చేస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. God bless you. Praise the Lord. ఈ లైవ్ కార్యక్రమంలో ఈ ప్రోగ్రాం చూస్తున్న మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మన GRACE TEMPLE ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.